నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. జాంకాయ పచ్చడి ఈ మధ్య తరచూ జామకాయ పచ్చడి, జామకాయ ఆవకాయ, యాపిల్ ఆవకాయ తింటున్నాం కదా. ఇది జామకాయ రోటి పచ్చడి. దీనికి నేను కొంచెం చేస్తున్నానండి, ఒక మీడియం సైజ్ జామకాయ. ఇది బాగా అలానే ముద్ర పండుది కాదు పచ్చిది కాదు, మీడియంగాను దోర జామకాయ కన్నా కాస్త పచ్చిదే తీసుకోవాలి. దానికి సరిపడా పల్లీలు, జామకాయ ఏ సైజులో ఉందో దానికి సరిపడా పల్లీలు, సేమ్ మనం మిగిలిన పచ్చళ్ళు ఎలా చేసుకుంటామో కాస్త ధనియాలు, కాస్త జీలకర్ర, పచ్చిమిర్చి. ఈ జామకాయ పచ్చడి రెసిపీ ఒక క్యాటరింగ్ వాళ్ళు చేస్తుంటే చూశానండి. అప్పుడు అనిపించింది అనమాట, పూర్వకాలంలో ఒక ముసలమ్మ కథ ఉండేది కదా, గరిక పచ్చడి చేసి రాజుగారిని మెప్పించిందట. అలాగే క్యాటరింగ్ వాళ్ళు కూడా జామకాయ పచ్చళ్ళు, దొండకాయ పచ్చళ్ళు రకరకాలు చేసి మనల్ని మెప్పిస్తారు కదా, అలా అన్నమాట. దోరగా వేయించుకోవాలి పల్లీల్ని, దోరగా వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. జామకాయని మజ్జిగ ముక్కలుగా కట్ చేసుకుని మొత్తం లోపల ఉన్న గింజ పాటు మొత్తం తీసేసుకోవాలి. తీసేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. మీకు జామకాయ లేకపోతే అయితే కొలత తీసుకున్నాం దానికి సరిపడగా పల్లీలు కానీ వేపిన శనగ మామూలు శనగపప్పు కూడా వేయించుకుని కూడా చేసుకోవచ్చండి పచ్చడి. ఒక ప్యాన్లో కాస్త ఆయిల్ వేసుకుని పచ్చిమిరపకాయలు, కొద్దిగా ధనియాలు, కొద్దిగా జీలకర్ర కూడా వేయించుకోవాలి. మనం చేసే క్వాంటిటీని బట్టి ఇవన్నీ కూడా అడ్జస్ట్ చేసుకోవాలి. తినే కారాన్ని బట్టి కూడా అడ్జస్ట్ చేసుకోవాలి. నచ్చిన వాళ్ళు పచ్చిమిర్చి ఫ్లేవర్ నచ్చకపోతే ఎండుమిరపకాయలు వేసుకోండి. వేగిపోయినాయండి. ఇవన్నీ పక్కన పెట్టేసుకుని ఇప్పుడు తాలింపు ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మినపప్పు, శనగపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకుని దీనికి సరిపడగా చిన్న చింతపండు, నిమ్మకాయ చింతపండు కూడా నానబెట్టుకుని పక్కన పెట్టుకోండి. లేదు మామిడికాయ ముక్కలు వేసుకుంటా ఉంటే ఆ టేస్ట్ ఇంకా బాగుంటుంది. మామిడికాయ, జామకాయ, వేరుశెనగ పలుకుల పచ్చడి కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇది మామిడికాయల సీజన్ కదా, మార్చి వచ్చేసింది. నేనైతే ఇప్పుడు ఇంకా చింతపండే వేసాను వేస్తున్నాను. ఇదిగోండి రెండు వెల్లుల్లి రెబ్బలు, కాస్త సరిపడా ఉప్పు అన్నీ కలిపి ఒక్కొక్కటిగా వేసుకుంటూ చింతపండు పల్ పలుపు ఒక టూ స్పూన్స్, మరీ ఎక్కువ పట్టదండి. మొత్తాన్ని కలిపి మిక్సీ కొట్టేసుకుని మెత్తగా ఈ చట్నీ దోశలోకి, అన్నంలోకి కూడా, ఇడ్లీలోకి కూడా చాలా చాలా బాగుంటుంది. అన్నంలోకి అయితే ఒక హాఫ్ స్పూన్ ఆయిల్, నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ వేసుకోండి, కమ్మదనం పెరుగుతుంది.
రుచికి సరిపడా ఉప్పు వేసుకుని మొత్తం మిక్సీ పట్టేసుకోవాలి. అంతే అండి, దోర జామకాయ పచ్చడి రెడీ అయిపోయింది. రోటి పచ్చడికి ఏదైనా అర్హం చెప్పండి, అన్నీ బాగానే ఉంటాయి. పడి నాలుగు పడితే అన్నీ టేస్ట్ బాగుంటుంది. కాకపోతే అది వేయించడంలోని దంచడంలోనే టేస్ట్ వస్తుంది. చాలా కమ్మనైన జామకాయ పచ్చడి. మీకు లేత జామ పిందెలతో నోటిపోత అవి కూడా తగ్గుతాయండి, షుగర్ తగ్గుతుంది. లేత జామ పిందెలు ఇంకా నేను తీసుకున్న దానికన్నా ఇంకా కాస్త లేతవి, మరీ వగరువు కాదు, వాటితో కూడా చేసుకోవచ్చు చేసుకోవచ్చు. కాకపోతే గింజపాటు మొత్తం తీసేసి చేసుకోవాలి. మీకు నోటిపోతలు, అల్సర్లు అలాంటివన్నీ కూడా తగ్గుతాయని జామకాయకి ఉందన్నమాట.